స్మైల్.
ఇటు చూడు ఒకసారి.
మిట్టి ఇక్కడ
హాయ్ అండి అందరికీ, welcome to my channel SaiMounika Netha. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఇదైతే మా పాప అన్నప్రసన్న వీడియో. ఇప్పటి వరకైతే నేను యూట్యూబ్లో ఒక్క లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. చాలా షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసినాను, కాకపోతే ఇదే ఫస్ట్ లాంగ్ వీడియో అనమాట. ఇంకా పాపకైతే సోమవారం ట్వంటీ సెవెంత్న అన్నప్రాసన జరిగింది. ఇంకా బాబుకైతే ఊర్లో చేయించడము, పాపకైతే ఇప్పుడు మేము ఉండే దగ్గర చేపియాలనుకున్నాము. ఇంకా ఊరు నుండి అయితే అందరు వచ్చారు. అమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు, అన్నయ్యలు, వదినలు, ఆడబిడ్డలు అందరినీ పిలిచామన్నమాట. ఇంకా టెంపుల్లో చేపిస్తే చాలా మంచిదని చెప్పారు. ఇంకా మేము ఉండే దగ్గరలో అయితే శివాలయం ఉంది, సో అక్కడ చేపించాం పాపకి. ఇంకా మాకు ముందే అయ్యగారు ఏమేమి సామాన్లు పడతాయో అన్ని లిస్ట్ చెప్తే అన్నీ తీసుకొచ్చుకున్నాం అన్నమాట ముందే. ఇంకా అయ్యగారు అయితే పాప పేరు మీద మంచిగా అభిషేకం చేపించాడు. అట్లాగే పూజ జరిగిన తర్వాత ఇంకా పాప ఏం పట్టుకుంటుందా అనేసి అన్ని పేర్చినాం అనమాట. ఇంకా పాప ఏం పట్టుకుందో, అన్నప్రాసన ఎలా జరిగిందో మొత్తం ఒరిజినల్ వాయిసే పెడతాను, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి.
కాదు, పాకుతున్నా చిట్టి.
అత్తది అత్తది అత్తది.
దా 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 కమ్.
అత్తది అత్తది అత్తది.
ఇది ఉంది కదా, దీని మీద నడవరాదు.
ఆ, దీని మీద రాదు,
దా దా దా.
ఇది మీద ప్లేన్ గచ్చు మీద అయితే పాకగలుగుతుంది.
నిన్న గచ్చు మీదనే మొత్తం కొత్తిమీర అంతా తీసి.
ఫోన్ ఫోన్ అయ్యో అరే వద్దురా, రీల్స్ నువ్వు కూడా రీల్స్కి రా.
ఫోన్ వెనక పెట్టు మమ్మీ.
చిట్టల్లి.
ఏ స్మైల్.
అన్నయ్య వీడియోది
రాజు రాజు తీస్తుందా?
అమ్ములు రా రా రా.
ఇప్పుడు వస్తుంది. జరు జరు.
దా.
అత్తమ్మ అత్తమ్మ అత్తద ఇట్లా ఆమె కాళ్ళకి ఇట్లా పట్టు, ఆమె పుష్ చేసుకుంటది.
అది స్టిఫ్ పట్టుకో.
వెరీ గుడ్ అమ్మా.
డబ్బులు పట్టుకుంటుంది.
అయ్యో నువ్వు కూడా ఫుడ్డే పడతాను వారా. ఫుడ్డునా ఫుడ్డునా.
ఏ అలా డబ్బులు కూడా ఉన్నాయి.
ఏ
ఆ, ఇంకొకటి ఇంకొకటి రెండు ఉన్నాయిరా.
అలా ఫుడ్ ఉంది, డబ్బులు ఉన్నాయి నాన్న.
ఆ, తీసి తల్లి బంగారం.
ఏ అట్లా కాదు తల్లి, వదిలే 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 అమ్మా.
ఆ, అమలురా అమలు పసుపు కుంకుమ పెట్టుకో.
గోల్డ్ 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 గోల్డ్ది
గోల్డ్
ఆ, రా, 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 రా. పద అయిపోయి పట్టే.
బట్టలే గోల్డ్ గోల్డ్ పట్టింది.
పట్టింది, అయిపోయింది.
ఆ, ఏ.
ఆ గోల్డ్ ఏంది చూద్దాం.
అయిపోయి ఆ గోల్డ్ అయితే ఆ గోల్డ్ మనకేరా, ఏది
ఆ గోల్డ్
నీకేనా నాన్న తీసుకో.
పడితే అది మనకే.
బిడ్డ కన్నా ఎక్కువనే చేస్తారేంది?
మరి యో అరే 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 ఏ చిన్నమ్మ, ఏ అరే ఇగో.
చిన్న తల్లి ఇదిగో నాన్న, ఇగో ఇగో.
డబ్బులే పడుతుందా
కొంచెం
రిషిక్?
చాప అయితే మనకు ఇట్లా టైట్ వస్తుంది.
ఏ టైట్ అన్న.
ఆ, ఇప్పుడు ఆరింటి ఇట్లా ఏది పడుతుందో చూద్దాం.
ఫస్ట్ ముట్టుకున్నది.
అంతే.
ఇగ్గు ఎన్ని ఎన్ని ఇగ్గుతావురా?
తింటుందాక.
ఇంకా పాప అయితే ఫస్ట్ మనీ ఉన్న రైస్ అయితే పట్టుకుంది, సెకండ్ గోల్డ్ పట్టుకుంది, థర్డ్ ఏమో ఫ్రూట్స్ పట్టుకుంది. త్రీ టైమ్స్ పట్టుకోవాలన్నారు. So three times three items అయితే పట్టుకుంది. ఫస్ట్లీ ఏంటంటే తనకు అసలు పాకడానికి రాలేదు. మేము చాప కాకుండా కార్పెట్ తీసుకున్నాము. కార్పెట్ మీద అస్సలు దొర్ల రాలేదు తనకి. నార్మల్గా అయితే ఇంట్లో ఉంటే కింద వేసినా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా పాక్కుంటూ వెళ్తూ ఉంటుంది. కానీ అక్కడ పాపం ఫుల్ ఇబ్బంది పడింది, ఎందుకంటే క్లాత్ కూడా జారిపోతుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే తన డ్రెస్ కూడా కంఫర్ట్గా లేదు, ఆ లంగా జాకెట్ కూడా అడ్డొస్తుంది. ఇంకేం చేసామంటే వెనకాల కార్పెట్ లాగి పట్టుకుంటే తను ముందుకి పుష్ అయింది. ఇంకా లక్కీగా అయితే ఫస్ట్ రైస్ను మనీ పట్టుకుంది. ఇంకా రెండు ఒక్క దాంట్లోనే ఎందుకు పెట్టామన్న డౌట్ కూడా మీకు రావచ్చు. యాక్చువల్ అయితే మేము సిక్స్ ప్లేట్స్ తీసుకున్నాము సిక్స్ ఐటమ్స్ పెట్టడానికి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిన వాళ్ళు అన్నారు ఆడపిల్ల కాబట్టి పువ్వులు ఉన్న పసుపు కుంకుమ కూడా ఒక ప్లేట్లో పెట్టమని. ఇంకా మేము ఒక ప్లేట్లో ఏమో పసుపు ఉన్న పువ్వులు పెట్టేసుకొని ఇంకొక ప్లేట్ పెడదామనుకున్నాము రైస్ పెట్టడానికి. సో అప్పుడు సెవెన్ ప్లేట్స్ అవుతాయి, ఇంకా సెవెన్ ప్లేట్స్ కూడా ఉండొద్దు అన్నారు. ఇంకా అప్పుడు రైస్ను మనీ అయితే ఒక ప్లేట్లో పెట్టుకున్నాము. ఇంకా లక్కీగా పాప ఫస్ట్ అదే పట్టుకుంది. ఇంకా ఆ ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత ఇద్దరు అన్నయ్యలు అయితే పాపకు అన్నం తినిపించారు. మేనమామలే తినిపించాలి కదా. ఇంకా అన్నయ్యలతో వచ్చేటప్పుడు వెండి గిన్నె ఉన్న స్పూన్స్ కూడా తీసుకొచ్చారు, ఎందుకంటే అమ్మమ్మ వాళ్ళే గిఫ్ట్ పెట్టాలి కాబట్టి. ఇంకా పాపకి ఏమేమి గిఫ్ట్స్ వచ్చాయో నేను అన్నీ ఒక షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను తప్పకుండా. ఇంకా అన్నయ్య వాళ్ళు తినిపించిన తర్వాత మేము తినిపించడం స్టార్ట్ చేసినాము. పాపకైతే ఫస్ట్ తినిపించేటప్పుడు కొంచెం స్వీట్ బాగా నచ్చింది, తర్వాత అస్సలు తినలేదు. ఎవ్వరు తినిపించినా తినలేదు, కానీ వాళ్ళ అన్నయ్య తినిపిస్తే మాత్రం చాలా ఇష్టంగా తినింది. మీరు ఒక షార్ట్ వీడియో నేను పెట్టాను, పాపకి వెంట్రుకలు తీపించినాం కదా ఫిఫ్త్ మంత్లో. అప్పుడు వెంట్రుకలు తీస్తుంటే కనీసం ఒక్కసారి కూడా ఏడవలేదన్నమాట. బెల్లం ముక్క పెడితే చప్పరించుకుంటూ అట్లనే కూర్చుంది. మేము ఇప్పుడు కూడా బెల్లపన్నం తినుకుంటూ సైలెంట్గా కూర్చుంటుందేమో అనుకున్నాం, కానీ ఆహా అస్సలే తినలేదన్నమాట. తనకి అస్సలు నచ్చలేదు. ఇంకొకటి ఏంటంటే చాలా ఎండ కూడా ఉందన్నమాట. మాకు అయ్యగారు చెప్పిండు లెవెన్ లోపు చేయించాలనేసి, కాకపోతే మాకు పూజ అభిషేకం అయ్యేసరికి లెవెన్ అయిపోయింది. ఇంకా పాపకైతే వచ్చిన వాళ్ళు అందరూ కూడా తినిపించి అవన్నీ చేసేసరికి వన్ అయిపోయింది అనమాట. ఇంకా అప్పుడు ఫుల్ ఎండగా ఉండే, ఇంకా పాపకి డ్రెస్ కూడా కుచ్చుకుంటుందన్నమాట.
ఇంక ఇక్కడైతే అత్తమ్మ, మా తోటికోడలు, ఇంకా వచ్చిన వాళ్ళందరూ, మా ఆడబిడ్డ వాళ్ళందరూ కూడా పాపకి తినిపించారు. ఇంకా టెంపుల్లో అయితే నిజంగా చాలా బాగా జరిగింది. ఇంకా మేము ఉండే దగ్గరలో రత్నాలయం అని ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. కాకపోతే అందరం వెళ్ళాలంటే చాలా దూరం అనమాట. ఇంకా మేము దగ్గరలో అంటే వాకబుల్ డిస్టెన్స్లో అయితే శివాలయం ఉందని శివాలయంలో చేయించాము. చాలా పీస్ఫుల్గా ఉంది టెంపుల్. ఆ ప్రోగ్రామ్ కూడా చాలా బాగా అయ్యింది. కానీ పాప అయితే లాస్ట్కి ఫుల్గా సతాయించింది, అస్సలు తినలేదు. ఇంకా అందరు ఏం చేశారంటే ఒక ఆరెంజ్ పెట్టారు పాపకి, తీపితో పాటు పులుపు కూడా తినింది పాప ఆ రోజైతే. ఇంకా ఆరెంజ్ పెడితే చప్పరించుకుంటూ సైలెంట్గా కూర్చుంది.
ఇటు చూడరా. ఒక్కసారి ఫస్ట్ ఒక ఫోటో తిన్న తర్వాత ఇవి తినిపేయండి. వెరీ గుడ్, ఇంకా బాగుంది కలర్.
అచ్చో అచ్చో అచ్చో.
ఇప్పుడు ఎక్సలెంట్. ఇప్పుడు చూడండి, నవ్వండి. ఏయ్ ఏ అల్లుడు జరుగు.
ఆ, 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 ఆ.
మీ మీద కూర్చుంటే పెట్టుకుంటారా?
ఆ, ఆ, ఆ. ఇదో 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 అది ఇచ్చే, ఒక్కసారి ఇచ్చే, సైలెంట్ ఉంటుంది. ఆ. <laughs> ఇది చూడమ్మా.
ఇక్కడ చూడండి.
రైట్, చూడాలి. ఆ. ఆ.
ఇచ్చేసా. Very good, nice nice. ఇటు చూడు, ఇటు చూడు సాయి. సింగిల్ తీయాలా?
ఆ, ఓకే రైట్.
ఇంకా ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత అయితే అందరం ఇంటికి బయలుదేరినాము. ఇంక ఇంటి దగ్గర అయితే ఫుడ్ ప్రిపేర్ చేయలేదు, ఫుడ్ ఆర్డర్ ఇచ్చాము. ఒక థర్టీ మెంబర్స్ కల్లా ఆర్డర్ ఇచ్చాము. ఇంకా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ వైఫ్స్, అలాగే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళ కొంతమందిని పిలిచి భోజనాలు పెట్టామన్నమాట. ఇంకా బెల్లపన్నం అయితే ఇంట్లో అత్తమ్మనే ప్రిపేర్ చేసింది. ఇంకా పాపకి తినిపించడానికి దేవుడికి నైవేద్యంగా ఇంకా వచ్చిన వాళ్ళకి కూడా పెట్టాలనేసి. ఇంకా మేమైతే ముద్దపప్పు, చారు, ఆలుగడ్డ వంకాయ, టమాటా పచ్చడి, రైస్, పాపడాలు, పెరుగు, కలాకంద స్వీట్ ఇవైతే ఆర్డర్ ఇచ్చాము. నిజంగా ఫుడ్ మాత్రం చాలా బాగుంది. వచ్చిన వాళ్ళు కూడా ఫుడ్ మంచిగా ఉందని చెప్పారు. ఇంకా ప్రోగ్రామ్ అయితే నీట్ అండ్ క్లీన్గా చాలా బాగా జరిగింది. మీరు చూసారు కదా, ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా వచ్చిన గెస్ట్లందరూ తినేసి వెళ్ళిపోయిన తర్వాత మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ తిన్నారు. ఇంకా వాళ్ళు తినేసి వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్కి అయితే మేము కూర్చొని తిన్నాము, ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ. వీడియో మాత్రం ఇంతే. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. బాయ్.
కొంచెం వంకాయ, చారు అన్నీ వేసుకుంటది.